హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఒక సీక్రెట్ చెప్తా, మళ్ళీ ఏంటమ్మా అనుకునేరు, అనుకోబాకండి. రాత్రి మ్యారేజ్కి వెళ్ళాం, అంకులు నేను బాబు వెళ్ళాం. వెళ్తే చూపిస్తా చూపిస్తా మీకు అక్కడ ఏం జరిగిందో తెలుసా? డెకరేషన్ చేశారు కదా బాగా, అవన్నీ వీడియోలకు పనికొస్తాయని తీసుకుందాం తీసుకుందాం అని మనసు అనిపిస్తుంది. కానీ చూసేవాళ్ళు ఈవిడికి ఇదేం అలవాటు, ఇంత పెద్ద ఆవిడ ఈ పూలు మీద ఎగబడింది అనుకుంటారని నాకు అనిపించింది మనసులో. అనిపించి మా తమ్ముడు కూతురు వచ్చింది ఆడికి, కజిన్ తమ్ముడు కూతురు. చిన్నపిల్ల అయితే పట్టించుకోరు కదా, చిన్నది తెస్తుంది అనుకుంటారు. అప్పుడు మనం కదవచ్చు, ఏ పిల్ల తీసుకుందామా ఏంది అనొచ్చు అనిపించింది నాకు. అనిపించి ఆ పూలు దుంచుకురావే అన్న అనగానే గబగబా బెక్కొచ్చింది ఈ ప్లాస్టిక్ పూలు. ఇగో నిండడం అన్ని రకాలు తెచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి రెండు ఒకేలాగా తెచ్చింది, ఈ రెండు కూడా ఒకేలాగా తెచ్చింది. పాపం దానికి ఏం తెలుసు, రకరకాలు తేవంటే ఇదిగో రెడ్ వైట్ కూడా తెచ్చింది తెచ్చింది. ఈ చిన్నప్పుడు అవల్లటి తేగలా కూడా గుర్తొచ్చి మీకు చెబుదామని చేస్తున్నా వీడియో. మా మేనత్త చామించి పూలు వేసుకునేది, చెట్లు కుండీల్లో పారిగోడ మీద పెట్టేది. ఏపీలో అందరూ పారిగోడే అని అంటారు, ఇక్కడ ప్రహరీ అంటారు, ప్రా పారిగోడ అంటారు, ప్రహరీ అని అంటారు. కానీ ఇక్కడ ఇక్కడైతే తెలంగాణలో అయితే కాంపౌండ్ వాళ్ళు అంటారు. ఇక్కడైతే పారిగోడ మీద మా అత్తమ్మ చామించి పూలు పెట్టేది. నేను కూడా ఇట్ట చిన్నప్పుడు దొంగతనం చేసేదాన్ని. ఏయ్ ఎవరే మా పూలు తుంచకపోయారో నేను మా అత్తమ్మ గమ్మునుండేవాడు. ఏం చెప్పాలో తెలియదు, భయం భయం వేసి నేనే అంటే కొట్టిద్దేమోనని భయం. అట్ట ఏమని చెప్పేదాన్ని కాదు. పూలు పెట్టుకుందామన్నా భయం ఏమని తల్లో పెట్టుకుంటే కూడా గుర్తుపెట్టింది మా అత్తమ్మని. ఇది నా చామించి చెట్టే, ఈడ ఎవరికొందే ఈ మధ్యలో నా చెట్టే అనిద్దని అదొక భయం. ఇప్పుడు ఈ చూడంగానే పాపం మా మేనత్త చనిపోయింది లేదు గుర్తొచ్చింది. చాలా చక్కంది, పెద్ద జడ మా మేనత్తకి, మా నాన్నల కన్నా పెద్దది, అందరికన్నా పెద్ద అత్త మా మాకు. పేరు రత్నమ్మ, పేరు రత్నమ్మ.
మా ఇద్దరికి రక్షణ కూడా నేను బలకపోతే దిగులు పడేది. వనజ బలగట్లేదు అయ్యగారు అనేది. ఎందుకు వనజీ అంటే మా కోళ్ళు పోయి చిమ్మిని అందుకు తిడుతుంది పాస్టర్ గారు. మేము నేను అయ్యగారు అనేదాన్ని కాదు, కానీ అయ్యగారు అనేది మేము పాస్టర్ గారు అనేవాళ్ళమే. పాస్టర్ గారు అనేదాన్ని. అలాగా అట్ట తిట్టొచ్చా రత్నమ్మ, తప్పు కాదు అనేవాడు. అయ్యా గోడంతా జాతర చూస్తూ ఉంటుంది ఇది అని చెప్పేది. అట్లా మా మధ్యన భలే ఫ్రెండ్షిప్ ఉండేది ఫ్రెండ్స్. ఎండాకాలం వస్తే పచ్చీస్ ఆడేవాళ్ళం వాళ్ళ ఇంట్లోకి పోయి. తెలుసా ఆరు బెత్తులాట పచ్చీసు, ఏడు బెత్తులాటను, ఆరు బెత్తులు కదా ఏడు బెత్తులు చింతగింజలతోనే సాదుకొని ఆడుకునేవాళ్ళమే. నాలుగు బెత్తులాట ఆడేవాళ్ళమే. అది కూడా రూపాయి పావల, రూపాయి అంటే హైయెస్ట్. ఒక గేమ్ ఒక గేమ్ కొడితే రూపాయి వచ్చేది. పంట పండితే పంట పంట పండేవాడు అనేవాళ్ళం అప్పుడు. నేనే పండే పంట అనేవాళ్ళం. ఇప్పుడు గేములు అయ్యి వచ్చినాయి కదా అప్పుడు పంటలు. పది పైసలు ఆ పావలాలు పెట్టి ఆడేవాళ్ళమే. చాలా బాగుండేది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఆ రోజుల్లోనే బండ్లు పరుచుకొని కరెంటు గిరంటు ఎంజాయ్గా ఉండేది. మా మామయ్య బిజినెస్ చేసేవాళ్ళే, విత్తనాల బిజినెస్, పత్తి విత్తనాలు పొగాకు విత్తనాలు అని ఆ బిజినెస్ చేసేవాడు మా మేనమామ. చాలా బాగా ఉండేవాళ్ళు. మా మామయ్య వాళ్ళ కంపెనీ పని, మా అమ్మ వాళ్ళకి కూడా కంపెనీ పనులు అవి ఉండేవి. కానీ మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండేది, మా ఫ్యామిలీ కూడా బాగుండేది అప్పట్లో. తినడానికైతే ఏ కొదువు లేదు, కానీ సూపర్ సూపర్ ఎంజాయ్గా ఉండేవాడు. కానీ అప్పుడు ఎట్టయినా బడ్జెట్ తక్కువే కదా పైసలు. మా మమ్మీ వాడు పొలం పనులకి వెళ్తే కూడా ఎనిమిది రూపాయలు వచ్చాయి. మా అత్తమ్మ కూడా పొలం పనికి వెళ్ళదు, ఇంటికాడే ఉండిద్ది. ఒళ్ళు వచ్చింది నాలాగా లావుగా అయ్యింది. లావు కావటాన బురదలో పీక్కోలేదు కదా కాలు. మాకు మాగాడే ఎక్కువ మా చీరాల్లో, మెట్ట పొలం తక్కువ అనమాట. అసలు తక్కువే ఉంది, అసలు ఉండవులే మెట్ట పొలాలే ఉండవు, మాగాడే ఉండిద్ది. అందుకని మాగాడి పొలంకి చేయలేదు. ఊరిచ్చారులే ఎక్కువ నాగులుప్పలపాడని ఒంగోలు దగ్గర పల్లెటూరు ఇస్తే ఆడ ఉండలే మా అత్తమ్మ. మా మామయ్యని తీసుకొని మా ఊరు వచ్చేసి కంపెనీ పనులు కొనుక్కొని ఇద్దరు ఏడున్నారంట. చీరాల్లో ఐఎల్టీడీ కంపెనీ ఉండేది కదా, ఫేమస్ అనమాట. అందుకని దాంట్లో మా తాతతో పనులు కొనిచ్చుకొని ఏడే స్థిరపడిపోయిందంట మా అత్తమ్మ. అందుకని మా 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 ఇంటి పక్కనే ఉండేది మా అత్తమ్మ, మా మేనత్త. చాలా బాగా చూసుకునేది మమ్మల్ని చిన్నప్పుడు. తిట్టినా ప్రేమించేది బాగా. కోపం వస్తే తిడతారు కదా అత్తమ్మలు, హక్కులు కదా, కోడళ్ళ మేనకోడళ్ళం అని తిట్టేది, బాగా ప్రేమించేది ఫ్రెండ్స్. మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమన్నా అనిపిస్తే నాతో షేర్ చేసుకోండి, నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నాకు ఒకటి తెలియట్లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ వీడియో కాల్ చేస్తున్నారు కదా, మీకు ఎలా కాల్ చేయాలో నాకు తెలియదు, ఏమనుకోబాకండి. కొంతమంది అంటున్నారు నువ్వు కూడా పెట్టచ్చుగా ఈ ప్రోగ్రాము, మాట్లాడతారు అందరూ యూట్యూబ్లో నీకు ఎవరన్నా దోస్తులు అయితే ఫ్రెండ్స్ అయితే అంటున్నారు. కానీ నాకు రావటం లేదు, అది ఎట్లాగా చెయ్యాలో నాకు కొంచెం వాట్సాప్లో తెలపండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఓకేనా? దొంగతనం చేసినాయి.